లక్షల మంది బిడ్డలు ఆశలు పెట్టుకుంటే ఆ ఆశలన్నీ అడియాసలు చేశాడు KCR గారు. అయినా ఏమీ జరగనట్టు, అదేదో చిన్న విషయం అయినట్టు ఒక సిట్టును వేసి ఆ సిట్టును కూడా సైలెంట్గా సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు KCR గారు, ఆయన కొడుకు KTR గారు. ఎందుకంటే సిట్టు సరిగ్గా దర్యాప్తు చేస్తే అసలు వైఫల్యం IT శాఖదే అని బయటపడుతుంది కాబట్టి. IT శాఖ అంటే KTR గారి పోర్ట్ఫోలియో. IT శాఖ మంత్రిగా IT శాఖ సిబ్బంది, IT శాఖ ఆఫీసర్లు, IT శాఖ మంత్రి సరిగ్గా పనిచేస్తుండుంటే అసలు పేపర్ లీకులు అవేవే కాదు. అసలు పేపర్ లీకు అయ్యింది అంటే అవకాశం కల్పించింది IT శాఖ. ఎందుకంటే IT లా ప్రకారం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం ప్రకారం ప్రభుత్వ శాఖలో ఉన్న అన్ని కంప్యూటర్ సిస్టమ్స్ని మెయింటైన్ చేయాల్సింది, దాని ఫంక్షనింగ్ అయినా, దాని డిజిటల్ సెక్యూరిటీ అయినా, ఇవేవైనా చూసుకోవాల్సిన బాధ్యత IT శాఖదే. ప్రతి సిస్టమ్, ప్రతి శాఖలో ఉన్న ప్రతి సిస్టమ్ రెస్పాన్సిబిలిటీ IT శాఖదైనప్పుడు అంత సులభంగా IT శాఖ మంత్రి నాకేం సంబంధం అని మాట్లాడాడు. మీకు కాకపోతే ఎవరికి సంబంధం అని అడుగుతున్నాం. IT శాఖ మంత్రిగా మీరుండి IT శాఖ వైఫల్యం వల్ల ఈ పేపర్ లీకులు అయ్యాయి అని ఇంత క్లియర్గా అర్థమవుతున్నా కూడా అసలు మీకేం సంబంధం లేదు అని బుకాయించే ప్రయత్నం చేశారు. ఈరోజు మళ్ళీ ప్రతిపక్షాలే కారణం అన్నట్టు, ప్రతిపక్షాల వల్లనే పేపర్ లీకులు అయ్యాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాలే కారణమైతే ఏ ప్రతిపక్షాలు కారణం? ఏ ప్రతిపక్ష పార్టీలు పేపర్ లీకులకు సహకరించాయి? వాళ్ళ పేర్లేమిటి? అవి ఎందుకు బయట పెట్టడం లేదు? అసలు మీకు ఎలా తెలుసు ప్రతిపక్షాలు వల్ల పేపర్ లీకులు అయ్యాయని? మీకు సిట్టు చెప్పిందా? మీ సిట్టు దర్యాప్తులో తేరిందా? మరి సిట్టు దర్యాప్తులో తేరితే ఆధారాలు ఎందుకు బయట పెట్టడం లేదు? మీ పార్టీకి మీరు ఇష్టం వచ్చినట్లు అధికారం ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడుతున్నారే, ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఈరోజు తెలంగాణ బిడ్డలకు ఇంతమంది లక్షల మంది బిడ్డలు పరీక్షలు రాస్తున్నారు. ఇంతమంది బిడ్డలకు భరోసా కల్పించాల్సిన అవసరం ముఖ్యమంత్రిగా KCR గారికి లేదా? ఇంతవరకు కనీసం నోరైనా విప్పాడా KCR గారు? ఒక్కసారైనా నోరు తెరిచి మీరు భయపడకండి, నేను అండగా నిలబడతాను, నేను భరోసా ఇస్తున్నాను అని ఇంతవరకు ఒక్క మాట అయినా మాట్లాడా ముఖ్యమంత్రి KCR గారు?
మళ్ళీ పరీక్షలు పెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ పరీక్షలు పెడుతున్నారు, అదే టీఎస్పీఎస్సీ బోర్డు కిందనే పెడుతున్నారు. ఒక్కనేశారు ఎగ్జామినేషన్ కంట్రోలర్ అని. ఆ మనిషి కూడా మళ్ళీ ఆ బోర్డు కిందనే పనిచేయాలి, ఆ బోర్డులోనే పనిచేయాలి. మరి ఏం సాధించినట్టు? కనీసం ఆ బోర్డును రీవ్యాంప్ కూడా చేయలేదు కదా. ఆ బోర్డును రీకాన్స్టిట్యూట్ అయినా చేస్తే కనీసం కొత్త మనుషులు వచ్చారు అన్న కాన్ఫిడెన్స్ అయినా ఉండేది కదా. కొత్తగా మనుషులు వచ్చారు కాబట్టి పాత పద్ధతుల ప్రకారం లీకులు కావు అన్న గ్యారంటీ అయినా ఒక రకంగా కల్పించిందురు. కానీ అది కూడా చేయలేదు కదా KCR గారు. మరి KCR గారు ఇంతవరకు నోరు విప్పలేదు. ఇప్పుడు మళ్ళీ పరీక్షలు పెడుతున్నారు, రేపు మళ్ళీ పరీక్షలు ఉన్నాయి, మళ్ళీ లీక్ కాదు అన్న గ్యారంటీ ఏమిటి? టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీకులు మళ్ళీ లీక్ కావు అన్న గ్యారంటీ KCR గారు ఇవ్వగలడా, ఇస్తున్నాడా? ఇంతవరకు నోరన్నా విప్పలేదు KCR గారు. ఇది అన్యాయం కాదా? ఇది దుర్మార్గం కాదా? లక్షల మంది బిడ్డలు ఖర్చు పెట్టుకొని టైం కేటాయించి సంవత్సరాల తరబడి, అసలు మీరు తొమ్మిది సంవత్సరాలుగా అసలు జాబ్లే ఇయ్యలేదు. తొమ్మిది సంవత్సరాలుగా గ్రూప్ వన్లో ఒక్కరు కూడా ఒక్కరు కూడా భర్తీ కాలేదు. ఇంత ఇంత దారుణంగా ఇంతగా వెయిట్ చేపించి తీరా పరీక్షలు పెట్టేసరికి కూడా లీకులయ్యి, రద్దులయ్యి, వాయిదాలయ్యి ఇంతగా హింస పెడుతున్నారే. కనీసం ఒక్క మాట అయినా KCRకు చెప్పాల్సిన బాధ్యత లేదా? నాది గ్యారంటీ, ఇక క్వశ్చన్ పేపర్లు లీకు కావు అన్న గ్యారంటీ KCR గారు తెలంగాణ బిడ్డలకు ఇవ్వాల్సిన అవసరం ముమ్మాటికి ఉంది. అందుకే ఈరోజు KCR తరపున ఒక అఫిడవిట్ తయారు చేశాం. ఇందులో KCR గారు తెలంగాణ బిడ్డలకు ఒక అష్యూరెన్స్ ఇస్తున్నట్టు మేమే KCR తరపున ఒక అఫిడవిట్ తయారు చేశాం. ఈ డిక్లరేషన్ని KCRకు పంపుతున్నాం. అయ్యా KCR సారు, మీరు మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారన్న విషయము ఇంకా గుర్తుందో లేదో, లేక మీ బందిపోట్ల రాష్ట్ర సమితికి మీరు దేశాల బడి దేశ రాజకీయాలు చేసుకుంటున్నారు. దయచేసి తెలంగాణ బిడ్డలకు ఈరోజు మీరు అష్యూరెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దయచేసి KCR గారు ఈ అఫిడవిట్ని, ఈ డిక్లరేషన్ని చదువుకొని సంతకం పెట్టాలని తెలంగాణ బిడ్డల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ అఫిడవిట్లో రాసిన అంశాలు టీఎస్పీఎస్సికి సంబంధించిన పేపర్ లీకు ఇక ముందు కాబోదని మేము అన్ని చర్యలు తీసుకున్నాం. ఏ థెఫ్ట్కి కానీ, ఏ మాల్ ప్రాక్టీస్కి కానీ, ఏ హ్యాకింగ్కి కానీ, ఏ ఇర్రెగ్యులారిటీకి కానీ, ఏ ఇర్రెగ్యు ఇర్రెగ్యులారిటీ అయినా మేము డిటెక్ట్ డిటెక్ట్ చేయగలము. ఫూల్ ప్రూఫ్ పద్ధతిలో టీఎస్పీఎస్సికి సంబంధించిన ఎగ్జామినేషన్ను కండక్ట్ చేసే బాధ్యత KCR గారు తీసుకుంటున్నట్టుగా ఈ అఫిడవిట్. ఇంటికో ఉద్యోగం అని చెప్పినవాడు KCR గారు, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పినవాడు KCR గారు. ఇదే KCR గారు లక్ష తొంభై ఒక్క వేల ఉద్యోగాలు భర్తీ చేయాలి అని బిస్వాల్ కమిటీ అంటే ఆ కమిటీని వేసింది కూడా ఇదే KCR గారు. మరి మీరేసిన కమిటీ రికమెండేషన్ ప్రకారము లక్ష తొంభై ఒక్క వేల ఉద్యోగాలకు సంబంధించి ఆ ప్రక్రియను నేను వెంటనే మొదలు పెడతాను అని కూడా KCR గారు ఈ అఫిడవిట్లో ఒప్పుకుంటున్నట్లు కూడా రాశాం. టీఎస్పీకి టీఎస్పీఎస్సికి సంబంధించిన పేపర్ లీకులు ప్రభుత్వ వైఫల్యమని KCR గారు తెలంగాణ బిడ్డలకు క్షమాపణ చెప్తున్నట్టు కూడా ఈ అఫిడవిట్లో పేర్కొన్నాం. ఈ అన్ని అంశాలను KCR గారు డిక్లేర్ చేస్తున్నట్టుగా KCR గారి తరపున ఈ అఫిడవిట్ తయారు చేశాం. ఎందుకంటే KCR గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇంతవరకు కూడా నోరు విప్పలేదు. ఈ పేపర్లు లీక్ అయిన విషయంలో నోరు విప్పలేదు. మళ్ళీ ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈసారైనా కూడా పేపర్లు లీకు కావు అని KCR గారు తెలంగాణ బిడ్డలకు ఇస్తున్న గ్యారంటీ ఇది. ఈ అఫిడవిట్ KCR గారికి పంపించండి. ఓకే, మొట్టమొదటి నుంచి నిరుద్యోగుల కోసం కొట్లాడింది వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. అసలు ఎలక్షన్లకు సంబంధం లేకుండా, ఎలక్షన్లు ఎప్పుడో ఇంకా మూడేళ్ళు ఉంటాయి అనగానే మేము నిరుద్యోగుల పక్షానే నిలబడ్డాం. అసలు నిరుద్యోగ సమస్య ఉంది అని ఏ ఇతర పార్టీ కూడా ఆ సమస్య ఉంది అని వాళ్ళకు నిజంగానే తెలియదో మరి తెలిసి ఊరుకున్నారో నాకు తెలియదు, కానీ అసలు నిరుద్యోగుల గురించి ఎవరూ మాట్లాడినప్పటి నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరపున నేను నిరుద్యోగుల కోసం కొట్లాడుతూనే ఉన్నా. వాళ్ళ మీద ఉన్న నిజమైన అక్కరతో ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఇది రాజకీయాల గురించి కాదు. దయచేసి KCR గారు కనీసం టీఎస్పీఎస్సీ బోర్డును రీవ్యాంప్ చేయకుండా, రీకాన్స్టిట్యూట్ చేయకుండా మళ్ళీ అదే బోర్డు కింద అదే పరీక్షలు పెడుతున్నారు కాబట్టి కనీసం IT systems ఈసారైనా ఆడిట్ జరిగిందా, ఆడిట్ జరిగితే సర్టిఫికెట్లు బయట పెట్టండి, ఈసారైనా డిజిటల్ సెక్యూరిటీ ఉందా లేదా ఏదైనా నోరు విప్పి చెప్పండి. కనీసం ఇప్పటికైనా ఈ పరీక్షలైనా పేపర్ లీక్ మళ్ళీ కాదు అన్న గ్యారంటీ బిడ్డలకు ఇవ్వండి.
ఇవన్నీ KCR గారికి అఫిడవిట్లో పొందుపరిచాం, సంతకం పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.